88వ కీర్తన 1, 2 వచనాలు. నా ప్రాణము పాతాళమునకు సమీపించి ఉన్నది. చూడండి, బైబిల్లో భక్తుడు కోరహు కుమారులంటే మోషే పినతండ్రి పిల్లలు వీళ్ళు. కోరహు అనేటటువంటి ఆయన మోషేకి అన్నో తమ్ముడో అవుతాడు. వారి కుమారులు కోరహు కుమారులు. అయితే ఈ కోరహు, దాతాను, అబీరాము అనేటటువంటి వారు ఇశ్రాయేలీయులలో ఒక వ్యతిరేకతను తీసుకొచ్చినారు. ఆ వ్యతిరేకత ఏమిటంటే, మోషే నీవేనా భక్తుడివి? మీ అన్న అయిన అహరోను ఆయనేనా భక్తిపరుడు, ఆయనేనా యాజకుడుగా ఉండాల్సింది? మీ అక్క మిర్యామి ఆమె నా ప్రవక్తని, మేము కూడా వంశంలో పుట్టిన వారమే, కాబట్టి మాకు కూడా ఆ యాజకత్వం రావాలి అని మోషేతో తిరుగుబాటు చేశారు. తిరుగుబాటు చేసిన వారిలో కోరహు, అబీరాము, దాతాను అనే ముగ్గురు. కోరహు మోషేకి పినతండ్రి కొడుకు, అన్నదమ్ముళ్ళు ఇద్దరు, మోషే కోరహు ఇద్దరు. అప్పుడు దేవునికి ప్రార్థన చేస్తే ఇజ్రాయేలీలో కొంతమందిని గుమి కూర్చుకున్నారు, రండి మనం తిరుగుబాటు చేద్దాం అని. అప్పుడు మోషే దేవునికి మొరపెట్టాడు, ఎవరైనా మన మీద తిరుగుబాటు చేస్తే మనం తిరుగుబాటు చేయకూడదు, ఎవరైనా మన మీద వ్యతిరేకం చేస్తే మనం వ్యతిరేకం చేయకూడదు, ఎవరైనా మనల్ని అవమానపరిస్తే మనం వారిని అవమానపరచకూడదు, ఎవరైనా మనల్ని నిందిస్తే వాళ్ళని మనం నిందించకూడదు, ఎవరైనా మనకు నష్టం కలుగజేస్తే వారికి మనం నష్టం కలిగించకూడదు. వాళ్ళ కోసము మోషే ఏం చేసినాడంటే పెద్ద తిరుగుబాటు దండుపాలెంలో. ఆ తిరుగుబాటుతో కొందరు అటు ఇటు